అరే ఏంట్రా ఇది అనేటువంటి ఫేమస్ డైలాగ్తో యూట్యూబ్లో అందరికీ సుపరిచితుడైనటువంటి ప్రముఖ యూట్యూబర్ షణ్ముఖ్ జశ్వంత్ వివాదాల్లో చిక్కుకున్నారు. తన ఇంట్లో ఈరోజు ఆయన గంజాయి సేవిస్తూ గంజాయితో పోలీసులకు పట్టుబడ్డ నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరిగింది అనే విషయాన్ని సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Cini Critic Dasari Vignan మనతో ఉన్నారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
షణ్ముఖ్ జశ్వంత్ ప్రముఖ యూట్యూబర్గా అందరికీ సుపరిచితులే. అలాగే బిగ్ బాస్ ఫేము, ఆ తర్వాత కూడా అతనికి మంచి పేరు వచ్చింది, చాలా సిరీస్లు కూడా చేస్తూ వచ్చారు. అరే ఏంట్రా ఇది అనేటువంటి డైలాగ్తో యూట్యూబ్లో చాలా ఫేమస్ అయ్యారు. ఇతను వివాదాల్లో చిక్కుంటూ వస్తున్నాడు. అతను అతని అన్న రీసెంట్గా అతను వాళ్ళ ఇంట్లో గంజాయి సేవిస్తూ గంజాయితో పోలీసులతో పట్టుబడ్డాడు. ఏంటి ఈ అంశంలో అసలు ఏం జరిగింది అంటే ఏం చెప్తారు?
బేసికల్లీ అసలు విషయానికి వస్తే షణ్ముఖ్ జశ్వంత్ ఈ అబ్బాయికి చిన్నప్పటి నుంచి గంజాయి అలవాటు ఉంది. బేసికల్లీ వైజాగ్ వీళ్ళది. అక్కడ ఏజెన్సీ ప్రాంతం నుంచి తరచుగా వీళ్ళకి అంటే కాలేజ్ డేస్ నుంచే అలవాటు ఉంది ఈ అబ్బాయికి. బేసికల్లీ అక్కడ నుంచి సినిమాల్లోకి రావాలనుకోవడం, చిల్లా చిత్క షార్ట్ ఫిలింలు చేయడం, అలా అలా ఏదో కొంచెం అవి బాగా ఫేమస్ అవ్వడం, ఆ తర్వాత దీప్తి సునయనతో పరిచయం, వీళ్ళదేదో స్టార్ కపుల్ లాగా ప్రాజెక్ట్ అవ్వడం, ఆ పిల్ల బిగ్ బాస్కి వెళ్తే ఈయన గోడచాటు నుంచి చూడడం, ఈయన బిగ్ బాస్కి వెళ్తే ఆ పిల్ల గోడచాటు నుంచి విషెస్ చెప్పడం, ఇట్లా బాగా ఫేమస్ అయిపోయారు ఈ జంట. తర్వాత వీళ్ళ బ్రేకప్ అదొక ఇష్యూ అయింది. వీళ్ళు కలిసి ఉంటారా, బ్రేకప్ అవుతారా, ఇది వస్తారా అది వస్తారా, అట్లా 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 కొన్ని వార్తలు. ఇంకా బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఏంటంటే అదొక ఆశ్చర్యం. ఇప్పటి వరకు బిగ్ బాస్ చరిత్రలోనే ఏమి చేయకుండా సన్నాసిలా కూర్చొని టాప్ 2 వరకు వచ్చిన క్యాండిడేట్ ఉందంటే షణ్ముఖ్ జస్వంత్. పొద్దున్న లేస్తాడు, మనుషుల బాటిల్ పట్టుకొని కూర్చుంటాడు, మళ్ళీ సాయంత్రం పడుకుంటాడు, అంతే, ఇంక ఏం లేదు. మహా అయితే మధ్యలో జెస్సీతో అప్పుడప్పుడు ఒకటి రెండు మాటలు మాట్లాడతాడు, ఒక గేమ్ ఆడాడు, ఒక ఇచ్చాడు. కానీ బయట ఉన్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ వల్ల ఓట్లు పడతానే ఉంటాయి అన్నమాట. అంటే అందరికీ ఆయన ఆ సాఫ్ట్వేర్ డెవలపరు అవి ఇవి ఏవేవో చేశాడు. అట్లా చాలామందికి యూత్కి బాగా కనెక్ట్ అయ్యి ఓట్లు బాగా వేసేవాళ్ళు. అది ఈయన ప్రస్థానం ఏదో అట్లా వచ్చింది. ఆ మధ్యకాలంలో మంచిగా తాగేసి పడపడపడపడ ఏవేవో వాహనాలు గుద్దేసి వెళ్ళిపోయాడు. హిట్ అండ్ రన్ కేసులో కూడా ఒకసారి అరెస్ట్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చాడు. ఓకే, అండ్ సరే ఈయన వాళ్ళకం అయింది బాగానే, ఆయన జీవితం అయింది, మనకెందుకు అనుకునే టైంలో అసలు ఇప్పుడు బై అంటే ఆయన ఫేట్ ఎట్లుందో మనకు తెలియదు, కానీ అసలు దొరకాల్సిన వ్యక్తి ఆయన కాదు, ఆయనకు అసలు సంబంధమే లేదు, దొరకకుండా దొరికినట్టు దొరికాడు. వాళ్ళ అన్నయ్య సంపత్ వినయ్ మోనికా అనే ఒక అమ్మాయిని 10 ఏళ్ళుగా ప్రేమించి మోసం చేశాడు. మోసం చేసి ఇప్పుడు ఇంకో అమ్మాయితో పెళ్ళికి సిద్ధమయ్యాడు. నెక్స్ట్ కొద్ది రోజుల్లో అబ్బాయి పెళ్ళి. ఈమెతో 10 ఏళ్ళుగా రిలేషన్లో ఉండి వీళ్ళు అన్ని విధాలుగా ఈ అమ్మాయిని యూజ్ చేసుకొని వేరే అమ్మాయితో పెళ్ళికి సిద్ధమయ్యేసరికి మోనికకు మండింది. చూసి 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 ఏం చేసింది, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి నన్ను 10 ఏళ్ళుగా ఇట్లా చేసి వాడుకొని ఇప్పుడు ఇంకో అమ్మాయిని చేసుకుంటున్నాడండి, వాడి ఫ్లాట్ నాకు తెలుసు, ఒకసారి రండి నిలదీద్దామని చెప్పేసి వెళ్ళింది. ఈ అమ్మాయి కూడా నేను నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికావు అన్నట్టుగా ఏదో చెప్పడానికి ఫోన్ వీడియో కూడా పట్టుకొని ఇట్లా వెళ్ళింది అనమాట. సంపత్ వినయ్ని విచారిస్తుండగా పక్క రూమ్లో ఈయన దొరికాడు గంజాయి. అసలు సంబంధమే లేదు బేసికలీ, ఈయన ఎందుకు దొరికాడో ఆయనకి తెలియదు. అప్పటికైనా మద్యం మత్తులో ఇట్లా ఇట్లా ఉన్నాడు. డ్రౌజీగా వచ్చేసరికి ఈమె వీడియో తీస్తుంది. అప్పటికి వాళ్ళ అన్నయ్య వాదించాడు కూడా, ఏ లేదు లేదు ఆయన మద్యం మత్తులో ఉన్నాడు, ఆయన మీరు అట్లా వీడియో తీయడానికి లేదు, అసలు అది ఏం మత్తో వదిలిద్దామని చెప్పేసి లోపలికి వెళ్తే గంజాయి నీట్గా రోల్స్ చేసేసి RAW రా అవి ఆ పేపర్లు రోళ్ళు అండ్ ఆ ప్యాకెట్లు అండ్ ఇంకా ఒక పేపర్లో ఆయన కలిపి పెట్టుకున్నవి, దానికి సంబంధించిన విత్తనాలు అక్కడ పడేస్తే అవన్నీ చూసారనమాట టెరిటరీలో నీట్గా అన్నీ చక్కగా ఫోటోలు తీసుకొని వీడియోలు కూడా తీసుకొని, రా బాబు అసలు మేము వచ్చిన పని వేరు, నువ్వు దొరికిన పని వేరు, ఇది ఇంకా బాగుంది అని చెప్పేసి తీసుకొని వచ్చి జైల్లో పడేశారు, అంటే మన సెల్లో పడేశారు. ఇప్పుడు జరిగింది అది. ఇప్పుడు నాకు తెలిసి ఈ నార్కోటిక్ ఈ కేసులు కొంచెం అంటే మామూలుగా ఉండవు. మేబీ కొంతమంది ఏంటంటే తీసుకునే వాళ్ళు ఉంటారు, వీళ్ళకి సప్లై చేసిన వాళ్ళని లాక్కెళ్తారు, లేకపోతే ఈయన ఇంకెవరికన్నా కూడా సప్లై చేస్తే ఈయన కూడా మళ్ళీ ఇరుక్కోవాల్సి ఉంటుంది.
ఇక్కడ అసలు ఒక క్లారిటీ ఏంటంటే, అతను గంజాయి సేవించున్నాడా లేదా గంజాయి వాళ్ళ ఇంట్లో ఉండడంతో అతను పట్టుబడ్డాడా అంటే ఏం చెప్తారు?
ఫుల్గా ఆల్రెడీ తాగేస్తున్నాడు. అసలు ఆ తలుపులు తీయగానే ఆ స్మెల్ వచ్చేసింది వీళ్ళకి, ఏం జరుగుతుందా అని వచ్చేసింది. ఇదేంటి ఆ రూమ్లో నుంచి ఏదో స్మెల్ వస్తుంది, పోలీసులకు తెలియదా అంటే మా తమ్ముడు ఉన్నాడండి, ఏది తలుపు తీ ఇది తీ, మంచి ఆయన కూడా ఆనందంగా వచ్చాడు ఏమో జరుగుతుంది అని బయటికి. అంటే అసలు వాళ్ళకి తెలియదు ఆ టైంలో ఫ్లాట్కి ఎవరో వచ్చి ఏదో అవుతుంది అని, ఏం గొడవ అన్నట్టుగా వచ్చారే తప్ప అనుకోకుండా పోలీసులు రావడం, మోనికకి అన్నతో పాటు తమ్ముడు దొరకడం, పోలీసులకు కూడా బంపర్ ఆఫర్ లాగా ఈయన దొరకడం. అసలు గంజాయి కేసులో ఈయన గంజాయి తాగుతున్నాడు అని ఎవరు కంప్లైంట్ చేయాలా,
అంటే మోసం చేశారు అని బాధితురాలు ఫిర్యాదు మీదకే పోలీసులు అక్కడికి వెళ్ళారు. అయితే అనుకోకుండా అక్కడ గంజాయితో వీళ్ళు పట్టుబడ్డారు.
ఈయన పట్టుబడ్డాడు. అసలు వీళ్ళు ఆయన గంజాయి తాగుతున్నాడు ఎవరు కంప్లైంట్ చేయాలా, ఆయన కొండ వీళ్ళు చూడలా, ఏమీ అవ్వలా, జస్ట్ రెడ్ హ్యాండెడ్గా దొరికాడు అంతే. అంత మించి ఇంకేం చెప్తాం మనం.
ఎక్కడి నుంచి కొనుగోలు చేసి ఉండొచ్చు?
అసలు ఎక్కడి నుంచి కొనుగోలు చేసి ఉండొచ్చు అంటే పిల్లోడికి చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, ఇంటర్మీడియట్ నుంచి అలవాటు ఉంది ఈ అబ్బాయికి. వాళ్ళ వైజాగ్ ఏజెన్సీ ప్రాంతాల నుంచి తెచ్చుకొని అప్పటి నుంచి అలవాటు ఉంది. తర్వాత నా చదువు కంటిన్యూ అయినప్పటి నుంచి ఫుల్ ఎడిక్టెడ్ దానికి, రెగ్యులర్గా పీలుస్తానే ఉంటాడు, పీల్చినోడికి పీల్చినంత. అండ్ మళ్ళీ ఇదేంటిది బాటిల్, చిన్న బాటిల్ని హోల్లు చేసి దాంట్లో ఏవేవేవో, ఈయనకు ఆ టెక్నాలజీ తెలుసు, ఏవో చిన్న చిన్న బాటిల్స్ తెచ్చి దానికి హోల్లు చేసి అవి ఏవేవో పెట్టి పీలుస్తారనమాట నీళ్ళలోంచి.
హుక్కానా?
లేదు లేదు హుక్కా కాదు, అదేంటో గంజాయే దాంట్లో కూడా వేసి, ఈయనకు అది కూడా తెలుసు, ఆ విద్య వచ్చి ఈయనకి. అంటే ఇంత నైపుణ్యం గల గంజాయి పీల్చుడు బాగా తెలుసు ఈయనకి, మంచి నైపుణ్యం ఉంది. సో సరే ఏదో రోజు దొరుకుతాడు, ఈయన కాకపోతే ఎంతమంది కాల్చట్లా ఎంతమంది పీల్చట్లా, అందులో నేను ఒకడిని అనుకున్నాడు. ఒక మంచి టైం దొరికింది, దొరికేశాడు. యాక్చువల్గా చెప్పాలంటే పోలీసులకి ఇంకా ఈజీ వీళ్ళని పట్టుకోవడం. ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నాం కానీ ఈ కోణంలో ఎవడు ఆలోచించట్లా. మన జెప్టో, స్విగ్గీ, జొమాటో ఉన్నాయి కదా, దీంట్లో స్మోక్ ఉంటుందిగా, ఎక్కడికైతే రోల్ ఆర్డర్ వచ్చిందో ఆ రోల్ ఆర్డర్ చేసినోడు దాంట్లో ఏంటి పాయసం పోసుకొని తాగుతాడా? లేదుగా, కచ్చినట్టు గంజాయిగా పీల్చేది. చాలా ఈజీ ఆ డేటా తీసుకొని వీళ్ళని పట్టుకోవడం. బట్ ఎందుకు వాళ్ళు ఆ దశలో ఆలోచించట్లేదో తెలియదు. కానీ
అంటే యూట్యూబర్గా ఉన్నప్పుడు షణ్ముఖ్ జశ్వంత్ లైఫ్ స్టైల్ వేరు, బిగ్ బాస్కి ఎప్పుడైతే వెళ్ళి బయటికి వచ్చాడో తర్వాత లైఫ్ స్టైల్ టోటల్గా చేంజ్ అయింది. అసలు వీళ్ళకి ఆ లైఫ్ స్టైల్కి మెయింటెనెన్స్కి ఖర్చులే చాలా అవుతాయి, వీళ్ళకి ఇన్కమ్ ఎక్కడిది?
సేమ్ ఇంతే బా. ఇప్పుడు ఎక్కడన్నా ఈవెంట్కి వెళ్తే ఓ పావలా, ఇంకెక్కడన్నా ఏదన్నా
అంటే ఇంత గతంలో చేసినటువంటి సిరీస్లు కంటే కూడా ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి అని.
ఈ మధ్య కాలంలో తగ్గిపోయి, ఏ తర్వాత మనకి పని లేనప్పుడు ఆ బట్టలను బయటపడేస్తాం లేగా, వేసుకుంటున్నాయి.
మరి ఎక్కడిది?
సేమ్ ఇంతే బా. ఇప్పుడు ఎక్కడన్నా ఈవెంట్కి వెళ్తే ఓ పావలా, ఇంకెక్కడన్నా ఏదన్నా
అంటే ఇంత గతంలో చేసినటువంటి సిరీస్లు కంటే కూడా ఇప్పుడు చాలా తగ్గిపోయినాయి అని.
ఈ మధ్య కాలంలో తగ్గిపోయి,
మరి మెయింటెనెన్స్కి ఎలా?
గతంలో చేసినవి కూడా ఉంటాయి కదా ఎంతో కొంత. ఇంకా
ఆ సేవింగ్స్తోనే కొంటున్నారా ఇవన్నీ అయితే?
ఇప్పుడు నెలంతా బిజీగా ఉన్నప్పుడు ఇన్ని బట్టలు కొనుక్కుంటాం, ఏ తర్వాత మనకి పని లేనప్పుడు ఆ బట్టలను బయటపడేస్తాం లేగా, వేసుకుంటున్నాయిగా తిరిగేది. జస్ట్ అంతే. ఉన్నప్పుడు ఏవైతే ఉంచుకున్నాడో ఆ సామాన్లు ఉంటాయి. తర్వాత చిల్ల ఎట్లా అన్నయ్య ఉన్నాడు, వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, ఫ్యామిలీ కూడా మంచి, అంటే కొంచెం కొద్ది గొప్ప ఉన్న ఫ్యామిలీయే, మరి ఏమీ లేని వాళ్ళు కాదు.